ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అమ్మ నమస్తే.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇంట్లో దీపం కొబ్బరి నూనెతో పెట్టొచ్చా?
అమ్మ,
పెడితే ఎలాంటి ఫలితాలు ఉంటాయి?
నూనె అంటే అర్థం ఏమిటి? నువ్వుల నుండి తీసినటువంటి ద్రవము. అంటే నూనె అంటే అర్థం ఏమిటి? నువ్వుల నూనె మాత్రమే కదా.
నువ్వులు
అందుకని దీపం నూనెతో పెట్టమంటే పూర్వకాలం నువ్వుల నూనెతోనే పెట్టేవారు. అయితే దేవుడి దగ్గర పెట్టేటప్పుడు కార్తీక మాసంలోనూ ప్రత్యేక సందర్భాల్లోనూ, కార్తీక మాసంలో కూడా కొన్ని చోట్లే, మిగిలినప్పుడు కాదు, ఆవు నేతితో పెట్టేవారు, శుభప్రదం అని చెప్పి. ఇప్పుడు మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి ఎక్కడ దొరుకుతుంది?
అవును, ఇబ్బంది అవుతుంది కదా.
దానికన్నా నువ్వుల నూనె మంచిది. నువ్వుల నూనెతో గనక దీపం పెట్టినట్టయితే మంచి నువ్వు పప్పు నూనె కాక నువ్వులతో చేసిన నూనె, అంటే నల్ల నువ్వులతో చేసినటువంటి నూనె, పొట్టు తీయని నువ్వులతో చేసినటువంటి నూనె, దానితో గనక దీపం పెట్టినట్టయితే దాని నుండి వెలువడేటటువంటి పొగ చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది.
ఓకే అమ్మా.
దగ్గరగా కూర్చుని ఒక అరగంట అటువంటి దీపం పెట్టి ఆ నూనె గనక పీలుస్తూ ఉన్నట్టయితే కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది అని వైద్యులు చెప్పేటటువంటి మాట. అంటే ఇంట్లో అట్టని దీపం పెడితే అసలు ఉన్న వాళ్ళకి తగ్గుతుంది, లేని వాళ్ళకి రాకుండానే ఉంటుందేమో.
అవును కదా.
ఇంట్లో నువ్వుల నూనెతో దీపం పెడితే బాగుంది. నువ్వుల నూనె మాకు దొరకలేదు. దొరకనప్పుడు రెండవ ఆప్షన్ కొబ్బరి నూనె. ఈ కొబ్బరి నూనెతో దీపం గనక పెట్టినట్టయితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది, ఆవిడికి ప్రీతిపాత్ర అంట. నువ్వుల కన్నా ఆవిడ కొబ్బరి నూనెతో పెడితే లక్ష్మికి సంతోషమని. అందుకని కొంతమంది శుక్రవారం నాడు నువ్వుల నూనెతో కాకుండా కొబ్బరి నూనెతో దీపం పెడుతూ ఉంటారు.
కొబ్బరి
ఎందుకంటే అమ్మవారికి ఇష్టము, మాకు శుభం కలుగుతుంది అనే ఉద్దేశంతో.
ఇష్టం కాబట్టి.
కాకపోతే గుర్తుంచుకోండి, ప్రధానంగా ఈ రెండూ కాక మిగిలిన ఏ నూనెలు పెద్దగా మంచివి కాదు. ఎందుకంటే వాటికి ఈ దేవుడి దగ్గర దీపం పెట్టినప్పుడు ఏ రకమైన ప్రయోజనం కావాలని మనం ఆశిస్తున్నామో అటువంటి ప్రయోజనం ఇవ్వగలిగిన శక్తి లేదు.
ఓకే అమ్మా.
కానీ నాకు ఇవాళ ఇంట్లో నువ్వుల నూనె అయిపోయింది, శనివారం నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి కొనే పరిస్థితి కాదు, కానీ దీపం పెట్టడం మానలేను నేను. అలాంటప్పుడు ఏ నూనె ఉంటే ఆ నూనెతో పెట్టచ్చు. ఎప్పుడు ఇది అలా మరీ అత్యవసరమైనప్పుడు మాత్రమే. మన ధర్మశాస్త్రాలు ఏవి కూడానమ్మా ఇది ఇట్లా చేయకపోతే నరకానికి వెళ్ళిపోతాయని చెప్పాల. మనిషి వీలును బట్టి, సౌకర్యాన్ని బట్టి ఎన్ని రకాల ఆప్షన్స్ ఇస్తారో. ఆవు నెయ్యి శ్రేష్టం, అది దేశీయమైన ఆవు నెయ్యి. కిలో 5,000 6,000 పెట్టి ఎవరు కొంటారమ్మా దేవుడి దగ్గర దీపం పెట్టడానికి?
కొనలేకపోతాం.
లేరు. సరే లేదు అంటే నువ్వుల నూనె, అది కూడా గానుగ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే మంచిది దొరుకుతోంది. లేకపోతే పామాయిల్ అంటారే, పామాయిల్ తెచ్చి దాంట్లో నువ్వులు దంచినటువంటి నువ్వులు ఒక బట్టలో మూట కట్టి ఈ నూనెలో ఆ బట్టల మూట పడేస్తారు, ఇంత మూట.
పామాయిల్ అంటారు. ఆహా!
దానికి ఆ నువ్వులకు ఉండేటటువంటి ఆ రంగు వాసన నూనెకు వస్తుంది. అది నువ్వుల నూనె అనే పేరుతో మనకు అమ్ముతున్నారు.
హ్మ్. అదే చూస్తున్నాం మార్కెట్‌లో మనం.
అదే చూస్తూ ఎక్కువ మంది. కానీ ఏదో కారణంగా దొరకలేదనుకోండి, కొనడానికి వీల్లేదు, కొనలేని పరిస్థితి వచ్చింది. అటువంటప్పుడు నెక్స్ట్ ఆప్షన్ ఏమిటి? ఎన్ని ఆప్షన్స్ ఇచ్చిందో మన సంప్రదాయం మనకి.
హ్మ్.
అలాంటప్పుడు ఏ నూనె ఉంటే ఆ నూనెతో చెయ్యండి, కానీ వేప నూనె, ఇప్ప నూనె ఇట్లాంటి వాటితో మాత్రం పెట్టకూడదు.
బాదం నూనె.
బాదం నూనె చాలా ఖరీదు, ఎందుకు పెడతారు? ఎవరు పెట్టరు, అమ్మో <laughs> చాలా ఖరీదు కాదు.
అంతేనా? <laughs> అవునవును.
అంచేత వేప నూనె, ఇప్ప నూనె ఇట్లాంటి వాటితో కూడా దీపాలు పెట్టేవాళ్ళు ఉన్నారు. పైగా చెప్తారు కూడా, ఈ ఏదో ఫలానా ప్రయోజనం కావాలి అంటే 3 రంగుల ఒత్తులు వేసి, అది వేప నూనెలో వేసి ఏదో 3 రకాల నూనెలు కలిపి, అది ఇప్ప నూనె, ఆమదం, ఇలా ఇంకా చాలా ఉన్నాయి.
అవునవును.
తర్వాత ఆవ నూనె, ఇట్లాంటివన్నీ ఏవో కాంబినేషన్స్ చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ దేనికంటే వామాచారాల్లో కొన్ని, తర్వాత క్షుద్ర పూజల్లో కొన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాన్ని ఆశించి ఒక రూపంలో ఉన్నటువంటి దేవతామూర్తిని అర్చించే సందర్భంలో కొన్ని వాడతారు తప్ప, మన వంటి గృహస్థులు సీదాసాదాగా జీవితం గడిపేవారు మనకు అటువంటి ఆ తీవ్రమైనటువంటి పనులు చేసే లక్షణం లేని వాళ్ళం కదా మనమంతా అని అనుకుంటున్నాను నేను, మనం అందరం అదే అని.
అవునమ్మా. అంతే.
అలాంటి మనం అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
ఓకే.
ఎవరన్నా చేస్తే ప్రత్యేకంగా అలాంటివి చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు చేస్తారు, మన ఇళ్లల్లో మనం అవి వాడే పని లేదు.
ఆ! వాళ్ళు చేసుకుంటారు.
అయితే ఉత్తర దేశంలో సర్సోంగా తేలంటే ఆవ నూనె, ఆవ నూనె వాడతారు, అక్కడ వాడతారు కనుక అక్కడ తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వుల పంట కన్నా అక్కడ అది బాగా ప్రధానం కనుక ఆహారంలో కూడా అదే వాడతారు కదా ఆవ నూనె, అంచేత అది కూడా పర్వాలేదు అక్కడ ప్రాంతానికి సంబంధించి.
ఓకే. పండుతుంది కాబట్టి. అవునవును. మన వరకు మాత్రం
మన దగ్గరికి మాత్రం వాడవలసింది నువ్వుల నూనె, లేని పక్షంలో కొబ్బరి నూనె.
లేదంటే
అది లేదు నాకు ఇవాళ ఇంట్లో దీపం పెట్టాలన్నటువంటి పరిస్థితి ఉంది, పెట్టకుండా ఉండలేను అంటే మనం వాడేటటువంటి మామూలు పల్లి నూనె ఏదో ఉందో ఆ పూటకు మాత్రం వాడచ్చు.
దీపం. ఏదో
ఈ ఏదో ఫలానా ప్రయోజనం కావాలి అంటే 3 రంగుల ఒత్తులు వేసి, అది వేప నూనెలో వేసి ఏదో 3 రకాల నూనెలు కలిపి, అది ఇప్ప నూనె, ఆమదం, ఇంకా చాలా ఉన్నాయి.
అవునవును.
తర్వాత ఆవ నూనె, ఇట్లాంటివన్నీ ఏవో కాంబినేషన్స్ చెప్తారు.
హ్మ్.
ఇవన్నీ దేనికంటే వామాచారాల్లో కొన్ని, తర్వాత క్షుద్ర పూజల్లో కొన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి ప్రయోజనాన్ని ఆశించి ఒక రూపంలో ఉన్నటువంటి దేవతామూర్తిని అర్చించే సందర్భంలో కొన్ని వాడతారు తప్ప, మన వంటి గృహస్థులు సీదాసాదాగా జీవితం గడిపేవారు మనకు అటువంటి ఆ తీవ్రమైనటువంటి పనులు చేసే లక్షణం లేని వాళ్ళం కదా మనమంతా అని అనుకుంటున్నాను నేను, మనం అందరం అదే అని.
అవునమ్మా. అంతే.
అలాంటి మనం అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
ఓకే.
ఎవరన్నా చేస్తే ప్రత్యేకంగా అలాంటివి చేసేవాళ్ళు ఉంటే వాళ్ళు చేస్తారు, మన ఇళ్లల్లో మనం అవి వాడే పని లేదు.
ఆ! వాళ్ళు చేసుకుంటారు.
అయితే ఉత్తర దేశంలో సర్సోంగా తేలంటే ఆవ నూనె, ఆవ నూనె వాడతారు.
హ్మ్. హ్మ్.
అక్కడ వాడతారు కనుక అక్కడ తప్పు లేదు. ఎందుకంటే నువ్వుల పంట కన్నా అక్కడ అది బాగా ప్రధానం కనుక ఆహారంలో కూడా అదే వాడతారు కదా ఆవ నూనె.
ఓకే. పండుతుంది కాబట్టి. అవునవును.
అంచేత అది కూడా పర్వాలేదు అక్కడ ప్రాంతానికి సంబంధించి.
మన వరకు మాత్రం
మన దగ్గరికి మాత్రం వాడవలసింది నువ్వుల నూనె, లేని పక్షంలో కొబ్బరి నూనె.
లేదంటే
అది లేదు నాకు ఇవాళ ఇంట్లో దీపం పెట్టాలన్నటువంటి పరిస్థితి ఉంది, పెట్టకుండా ఉండలేను అంటే మనం వాడేటటువంటి మామూలు పల్లి నూనె ఏదో ఉందో ఆ పూటకు మాత్రం వాడచ్చు.
దీపం ఏదో
ఎప్పుడు మళ్ళీ రోజు వాడకూడదు.
ఓ రైట్ అమ్మా.
<laughs> అది అదమ్మా.
నమస్తే.
నమస్తే.